హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
హఠాత్తుగా కనురెప్పపాటు కాలంలో జరిగిపోయిన ఈ దుస్సంఘటన ఉగ్రదత్తుణ్ణి నిశ్చేష్టుణ్ణి చేసింది. తను తన స్నేహితులు ముందు వెనకలు ఆలోచించకుండా సరాసరి శత్రువులు పన్నిన ఉచ్చుల్లో తలదూర్చి వాళ్ల చేతికి చిక్కారు. రక్షించండి అంటూ ఆర్తనాదం చేసిన ఆ యువతి కూడా ఈ దుర్మార్గుల పాలబడి ఉంటుందా, లేక వీళ్ల బారి నుంచి తప్పించుకుని కోటకేసి పారిపోయి ఉంటుందా? ఆ యువతి సురక్షితంగా ఇక్కడి నుంచి తప్పించుకుపోగలగటం అసంభవమని ఉగ్రదత్తుడికి తోచింది. ఆవిడ పెట్టిన కేకలు, పులిరాయుళ్ళు చేసే అట్టహాసాలు విని ఎవరైనా కోటలో నుంచి బయటకు వస్తే తప్ప తమకు ఈ దుర్మార్గుల నుంచి రక్షణ లేదు. రుద్రా అంటూ ఉగ్రదత్తుడు కేక పెట్టాడు. అతడికి తన స్నేహితులు ఎక్కడున్నారో తెలియడం లేదు. ఇద్దరు పులిరాయుళ్ళు అతణ్ణి కొయ్యదొంగ మాదిరిగా భుజాన వేసుకుని పక్షి మీదకెక్కించేందుకు ప్రయత్నిస్తున్నారు. ఉగ్రదత్త, నా కాళ్ళు చేతులు కట్టి నన్ను భయంకర పక్షి మీదకి ఎక్కించారు. ఆరుద్రుడు కూడా ఆ దుర్మార్గులకు దొరికిపోయాడు. నువ్వూ చిక్కిపోయావా అంటూ రుద్రుడు కేక పెట్టాడు. నోళ్లు ముయ్యండి అంటూ ఒక పులిరాయుడు పెద్దగా అరచి, మనకు ముచ్చటగా దొరికిన ఈ ముగ్గురు మహాపసందైన మూర్ఖుల్లా ఉన్నారు. ఇక ఆ సామంతరాజు సుదర్శనుడి కూతురు చంద్రసేన తెలివితేటలు ఎలాంటివో తెలుసుకోవాలి అంటూ హేళనగా నవ్వాడు. ఆ పులిరాయుడి మాటల వల్ల ఉగ్రదత్తుడికి ఆ యువతి ఎవరో తెలిసిపోయింది. వాడు విజయగర్వంతో ఒళ్ళు మరిచి తనకు అడగకుండానే ఆర్తనాదం చేసిన యువతి సమాచారం అంతా చెప్పేశాడు. బహుశా ఈ పులిరాయుడు మూర్ఖుడే అయ్యుంటాడు అనుకున్నాడు ఉగ్రదత్తుడు. ఇంతలో కోట వైపు నుంచి పెద్ద కలకలం వినపడింది. గుర్రాల సకిలింపులు, రౌతులు పెట్టే కేకలు వింటూనే ఉగ్రదత్తుడు తమకు సహాయం వస్తుందనుకున్నాడు. రాజకుమార్తె చంద్రసేన కేకలు కోటలో వాళ్లకు వినబడి ఉంటవి. తనను బంధించిన వాళ్ళు తెగగొట్టుకోగలిగితే ఎంత బావుణ్ణు. ఉగ్రదత్తుడు కాళ్ళు చేతులు ఆడిస్తూ పెనుగులాడటం ప్రారంభించేసరికి ఒక పులిరాయుడు భీకరంగా అరుస్తూ అతడి గుండెల మీద ఈటె ఆనించి, కదిలావో ఈటె గుండెలోకి దిగుతుంది, జాగ్రత్త అన్నాడు.
ఆ వెంటనే భయంకర పక్షి రివ్వున గాలిలోకి లేచింది. ఉగ్రదత్తుడు ఆ ఊపుకి పక్షి మీద అటూ ఇటూ ఊగిసలాడుతూ, సమయం మించిపోయింది, ఈ క్రూరులు మమ్మల్ని జ్వాలాద్వీపం తీసుకుపోతున్నారు అనుకున్నాడు. చూస్తూ ఉండగానే భయంకర పక్షులు ఆకాశంలోకి చాలా ఎత్తు ఎగిరి మేఘాల మీదుగా తూర్పు దిశకేసి పోసాగినాయి. పక్షుల వేగానికి గాలి రివ్వు రివ్వుమంటూ ఉగ్రదత్తుణ్ణి తాకసాగింది. అతడు పక్షి వెన్నుమీద అటూ ఇటూ ఒరుగుతున్నాడు. జారి కిందికి పడిపోకుండా ఒక పులిరాయుడు అతడి నడుం గట్టిగా పట్టుకున్నాడు. ఇలా కొద్ది కాలం జరిగింది. పక్షులు క్రమంగా కిందకి దిగుతున్నట్టు ఉగ్రదత్తుడికి తోచింది. గాలి హఠాత్తుగా వేడెక్కిపోయింది. శరీరాన్ని ఏవో మంటలు తాకుతున్నట్టుగా అతడు భ్రమపడ్డాడు. అంతలో శత్రువులు భల్లూకరాయుళ్ళు చంద్రసేన ఇతర బంధితులున్న పక్షుల్ని జాగ్రత్తగా కిందకి దించండి, తతిమా వాళ్ళు భల్లూకరాయుళ్లను ఎదుర్కోండి అన్న కేక వినపడింది. ఓహో, జ్వాలాద్వీపంలో కూడా రెండు శత్రుపక్షాలున్నవన్నమాట అనుకున్నాడు ఉగ్రదత్తుడు. ఈ సంగతి తెలియగానే అతడికి ఎక్కడలేని ఉత్సాహం కలిగింది. కానీ వాళ్ళు వాళ్ళు భయంకర పక్షుల మీద ఆకాశంలో చేసే యుద్ధంలో నేను నా మిత్రులు కింద పడి ముక్కలు ముక్కలై మరణించం కదా అన్న భయం కూడా అతడికి కలిగింది. హఠాత్తుగా ఉగ్రదత్తుడున్న భయంకర పక్షి మెడసాచి భూమి మీదకి వేగంగా దిగసాగింది. ఉగ్రదత్తుడు తల ఎత్తి పైకి చూచాడు. ఎలుగ్గొడ్డు చర్మాలు ధరించి పెద్ద పెద్ద ఈటెలు పట్టుకుని ఉన్న కొందరు తాము ఎక్కి ఉన్న భయంకర పక్షులను పులిరాయుళ్ల మీదకి ఉసిగొల్పుతున్నారు. చూస్తూ ఉండగానే ఆకాశంలో పులిరాయుళ్ళు భల్లూకరాయుళ్లకు భయంకరమైన యుద్ధం ప్రారంభమైంది. ఈట దెబ్బలు తిని బాధతో మూలుగుతూ కొందరు రౌతులు పక్షుల మీద నుంచి కిందికి పడసాగారు. రౌతులను కోల్పోయిన పక్షులు రెక్కలు టపటపలాడిస్తూ కేకలు పెడుతూ అన్ని దిక్కులకు పారిపోతున్నవి. ఇంతలో ఉగ్రదత్తుడున్న పక్షి ఒక కొండ పైభాగాన దిగింది. ఆ పక్షి మీద ఉన్న ఇద్దరు పులిరాయుళ్ళు కిందకి దిగి ఉగ్రదత్తుణ్ణి పక్షి మీద నుంచి ఎత్తి చాప చుట్టను పారవేసినట్టు కిందకి విసిరివేశారు. అదృష్టవశాత్తు అతడు ఎత్తుగా పెరిగిన పచ్చగడ్డి, దుబ్బు చెట్లు ఉన్న చోట పడడంతో శరీరానికి పెద్దగా గాయాలేమీ తగల్లేదు. కానీ అతడికి ప్రాణం కడగట్టినంత పని అయ్యింది. ఒక పులిరాయుడు అతణ్ణి సమీపించి కాలితో అటూ ఇటూ కదిలించి చూస్తూ, వీడు చచ్చినట్టున్నాడు అన్నాడు. అందుకు రెండవ పులిరాయుడు పెద్దగా నవ్వి, వీడు బతికి ఉన్నా చచ్చి ఉన్నా మనకొకటే. రాజకుమార్తె సురక్షితంగా మన నాయకుడు భవనం చేరింది. వీడి సంగతి తర్వాత చూద్దాం. ముందు కంధుడి అనుచరుల పని తేల్చాలి రా అంటూ భయంకర పక్షికేసి పరిగెత్తాడు. పులిరాయుళ్ల సంభాషణ ఆలకిస్తూ ఉగ్రదత్తుడు కదలా మెదలక ఊరుకున్నాడు. తను బతికి ఉన్నట్టు వాళ్లకు అనుమానం కలిగితే ఒకవేళ వాళ్ళు తనను చంపవచ్చు. కందుడనేవాడు ఈ పులిరాయుళ్లకు శత్రువైన భల్లూకరాయుళ్ల నాయకుడు. సామంతరాజు సుదర్శనుడి కుమార్తె చంద్రసేనను పులిరాయుళ్ళు క్షేమంగా తమ నాయకుడి ఇంటికి చేర్చారు. తన కాళ్ళు చేతుల్ని కట్టి ఉన్న తాళ్లను తెగ్గొట్టుకునేందుకు ఉగ్రదత్తుడు గట్టి ప్రయత్నం చేశాడు. కానీ అతడి పెనుగులాట వల్ల తాళ్లు మరింతగా బిగుసుకుపోయి ఎక్కడలేని బాధ కలిగించినాయి. ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు. ఎవరైనా వచ్చి నన్ను రక్షించవలసిందే. బహుశా రుద్రారుద్రులు కూడా నేనున్న నిస్సహాయ స్థితిలోనే ఉండి ఉంటారు అనుకున్నాడు ఉగ్రదత్తుడు నిస్పృహగా. ఆకాశంలో మరో పావుగంట కాలం ఇరువురి మధ్య భయంకర యుద్ధం సాగింది. చివరకు కొన్ని పక్షులు పడమటి దిక్కుగా పారిపోతూ ఉండటం, వాటిని తరుముతూ మరికొన్ని వెళ్ళటం ఉగ్రదత్తుడు చూశాడు. సూర్యుడు క్రమంగా ఆకాశం మధ్యకు వచ్చాడు. ఎండ తీవ్రమైంది. ఉగ్రదత్తుడి నాలుక దాహంతో పిడచకట్టుకుపోసాగింది. ఆకలితో దాహంతో బాధపడి నేనిక్కడ మరణించక తప్పదు అనుకున్నాడు ఉగ్రదత్తుడు. తనను అక్కడ వదిలిపోయిన శత్రువులు వచ్చినా తన ప్రాణానికి కొంత రక్షణ కలగవచ్చన్న భావం అతడికి కలిగింది. వాళ్ళు తన సంగతే మరిచిపోయారా, లేక భల్లూకరాయుళ్లతో జరిగిన యుద్ధంలో మరణించారా? ఉగ్రదత్తుడు ఇలా మదనపడుతున్నంతలో పక్కనే ఉన్న చెట్లలో ఏదో అలికిడి అయినట్టు అతనికి అనుమానం కలిగింది. ఉన్న చోటు నుంచి ఆ ధ్వని వచ్చిన వైపుకు పొర్లి చెట్లలోకి పరీక్షగా చూశాడు. అక్కడ కనిపించిన దృశ్యం అతనికి భీతి కలిగించింది. నిలువెల్లా వణికిపోయాడు. అక్కడ రెండు తోడేళ్లు చెట్ల చాటున నిలబడి అతడికేసి చూస్తూ డొక్కలు ఎగరేస్తున్నవి, నాలుకలు చాస్తున్నవి. అతడిలో ఇంకా జీవం ఉన్నదా లేక మరణించాడా అన్న సంశయంలో అవి కొట్టుమిట్టాడుతున్నట్టు ఉగ్రదత్తుడికి తోచింది. తను నిస్సహాయ స్థితిలో ఉన్నట్లు అవి గ్రహిస్తే తన మీదకు తప్పక లంఘించి తీరుతవి. దానితో ఉగ్రదత్తుడు ఎక్కడలేని సత్తువా తెచ్చుకుని మోచేతుల బలంతో నేల మీది నుంచి లేచి పెద్ద గొంతుతో కేక పెట్టాడు. ఆ కేక వింటూనే తోడేళ్లు చెట్లలోకి పారిపోయినాయి. ప్రస్తుతానికి ఆపద గడిచింది అనుకున్నాడు ఉగ్రదత్తుడు. అలాగే పెద్దగా నిట్టూర్చాడు.
సూర్యుడు క్రమంగా పడమటి దిక్కుకు దిగి కొండ శిఖరాల వెనకకు పోయాడు. ఉగ్రదత్తుడున్న ప్రదేశం కొంచెం కొంచెమే చల్లబడసాగింది. అతడికిప్పుడు దాహంతో పాటు ఆకలి కూడా ప్రారంభమైంది. ఏదో మత్తులాంటిది తన శరీరాన్ని కమ్ముకుంటున్నట్లుగా అతడు భావించాడు. మైకంలో ఉండగా తోడేళ్లు తప్పక నన్ను కబళించగలవు అనుకున్నాడు ఉగ్రదత్తుడు. కానీ మెలకువగా ఉండాలన్న అతడి ప్రయత్నం వృధా అయింది. త్వరలోనే అతడు మగత నిద్రలోకి జారుకున్నాడు. ముఖాన్ని నడుమును ఏవో బలమైన గోళ్లు తాకినట్టయి ఉగ్రదత్తుడు ఉలిక్కిపడి లేచాడు. ఆ మరుక్షణం దూరంగా కేకలు వినిపించినాయి. ఉగ్రదత్తుడు కూడా అప్రయత్నంగా కీచుమని అరిచాడు. మసక వెలుతురులో అతడికి తన మీద నుంచి కుప్పించి ఎగిరి అల్లంత దూరంలో ఉన్న చెట్లలోకి పారిపోతున్న నల్లని ఆకారం ఒకటి కనిపించింది. అది ఎలుగుబంటి. ఉగ్రదత్తుడు నిశ్చేష్టుడయ్యాడు. ఎవరో దూరం నుంచి వేసిన కేకలు విని భయపడి ఎలుగుబంటి తనకు హాని చేయకుండా పారిపోయింది. ఆ కేకలు పెట్టిన వాళ్ళు ఎవరై ఉంటారు? ఇదిగో రండి రండి, అక్కడ పొదల మధ్య పడి ఉన్నాడు, ఎలుగుబంటి భయపడి పారిపోయింది అంటూ ఒకడు ఉగ్రదత్తుడి దగ్గరకు పరిగెత్తుకు వచ్చాడు. అతడి చేతిలో పెద్ద ఈటె ఒకటి ఉన్నది. వాడు ఎలుగుబంటి చర్మాలు ధరించి ఉన్నాడు. ఉగ్రదత్తుడు మూలుగుతూ తల ఎత్తి, ఈ కట్లు విప్పండి, దాహం తీర్చుకునేందుకు నీరేమైనా ఉంటే ఇవ్వండి అని అడిగాడు బొంగురుపోయిన గొంతుతో. భల్లూకరాయుడు మారు మాట్లాడకుండా ఉగ్రదత్తుడి కట్లు విప్పసాగాడు. ఇంతలో మరిద్దరు భల్లూకరాయుళ్ళు అక్కడికి వచ్చారు. వాళ్లలో ఒకడి దగ్గర భుజానికి వేలాడుతున్న సొరకాయ బుర్ర ఉన్నది. ఉగ్రదత్తుడు దానికేసి వేలు చూపుతూ దాహమని సంజ్ఞ చేశాడు. భల్లూకరాయుడు సొరకాయ బుర్రకు ఉన్న బెండును ఊడతీసి బుర్రను ఉగ్రదత్తుడి నోటికి అందించాడు. ఉగ్రదత్తుడు ఆత్రంగా గటగటా నీరు త్రాగి ఇక చాలన్నట్లు తల ఆడించాడు. దాహం తీర్చుకోవటంతోనే ఉగ్రదత్తుడి ప్రాణం తిరిగి వచ్చినట్టు అయ్యింది. ఇంతలో అతడి కాళ్లకు చేతులకు ఉన్న కట్లు కూడా విప్పబడినాయి. ఉగ్రదత్తుడు కాళ్ళు చేతులను అటూ ఇటూ సాగదీసుకున్నాడు. వాటిల్లో రక్తప్రసారం తిరిగి ప్రారంభమై అవి స్వాధీనానికి వచ్చినాయి. లేచి నడవగలవా అని ఒక భల్లూకరాయుడు అడిగాడు. ఆ సంగతి నువ్వు మా నాయకుడికిచ్చే జవాబులను బట్టి ఆయనే నిర్ణయిస్తాడు అన్నాడు మరొక భల్లూకరాయుడు. సరే పదండి అంటూ భల్లూకరాయుళ్ళు ముగ్గురు అతన్ని వెంటబెట్టుకుని చెట్లలో కొంత దూరం నడిచి ఎగుడు దిగుడుగా ఉన్న కొండరాళ్ల మధ్య గల ఒక బల్లపరుపు రాతిని ఎత్తి బిలం లోపలకు దిగి తిరిగి రాతిని ఎప్పటిలా జాగ్రత్తగా మూసేశారు.